అనే ఊరు వెళ్ళాను. అన్ని చోట్ల చక్కగా వాక్య పరిచర్య చేస్తున్నాను. రాత్రి వర్షం వస్తుందని ఆగిపోలేదు కానండి, వాళ్ళ ఆశను తృప్తిపరచాలి దేవుడని. అంటాడు కదా, దేవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, పరిశోధించుము అని చెప్తున్నాడు. నేను కొద్ది నిమిషాలు మాట్లాడతాను. వచ్చావమ్మా? మీ ఆయన వచ్చాడా? స్తోత్రం. వచ్చావా బాబు? స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క సమయములో కీర్తనాకారుడు తను తాను పరిశీలన చేసుకుంటున్నాడు దేవుని దగ్గర. ఏమని పరిశీలన చేస్తున్నాడు? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే 17వ కీర్తనలో 3వ వచనములో ఆయన చెప్పిన మాట ఒక చక్కని మాట ఉందండి. రాత్రి అందరూ నన్ను, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు అంటాడు, దేవా నీవు నన్ను నా హృదయాన్ని పరిశీలించి పరీక్షించితివి, ఏ దురాలోచనయు నాలో నీకు కనబడలేదు నాయనా. స్తోత్రం. ఎంత యథార్థవంతుడండి. ఈ మాటను బట్టి మనం చూడగా కీర్తనాకారుడు 66వ కీర్తన 10వ వచనములో కూడా నన్ను పరీక్షించుము, నన్ను పరిశీలించుము, నా సంగతి ఏంటో తెలుసుకోనాయనా అని చెప్తున్నాడు. చదవనమాట. దేవా నీవు మమ్మల్ని పరిశీలించి ఉన్నావు, ఎండిని నిర్మలము చేయి రీతిగా మమ్మల్ని నిర్మల చేసి ఉన్నావు. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనాకారుడు చెప్పిన మాటలు, నన్ను పరీక్షించి నన్ను పరిశీలించుము, పరీక్షించమని చెప్పన్నమాట. యోబు తన గ్రంథములో చెప్తున్నాడు. యోబు గారు ఆయన భయంకరమైన బలహీనతలకు గురి అయిపోయినప్పుడు అతడు చెప్పే మాట ఏంటంటే, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లెలూయా, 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 ఆమేన్.
హల్లెలూయా, ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. జలమూలలో బడి నే వెళ్ళిన అవి నా మీద పారవు. జలమూలలో బడి నే వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచిన, అగ్నిలో నేను నడచిన, జ్వాలలు నన్ను కాల్చజాలవు. అల్లే జాలవు. హల్లెలూయా, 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 ఆమేన్, హల్లెలూయా. దేవుడు నన్ను శోధింపగా నేను సువర్ణం వలె కనబడితినంటాడండి. వాక్యములో చదువుదాము. ఆయన యోబు గ్రంథములోనికి వచ్చి 23వ అధ్యాయం 10వ వచనములో వ్రాయబడిన మాట, నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించని తరువాత నన్ను సువర్ణం వలె కనబడ్డాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సువర్ణం అనగా బంగారం. యోబు గ్రంథములో యోబు అంటాడు, దేవుడు నన్ను శోధిస్తున్నాడు, నన్ను శోధిస్తున్నాడు. ఆయన నన్ను శోధించినప్పుడు నేను ఎలా కనబడతాను చెప్పండి? సువర్ణం వలె కనబడతాను అని చెప్పని అంటున్నాడు. మనము కూడా కొన్ని సమయాల్లో శోధింపబడినప్పుడు మనము కూడా సువర్ణం వలె కనబడతాను నా దేవుని దృష్టికి. నన్ను పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడని చెప్పి మనం అర్థం చేసుకోవలసిన వారమై ఉన్నాం. 139వ కీర్తనలో 3వ వచనములో అంటున్నాడు, నీవు నన్ను పరీక్షించి తెలుసుకున్నావు నాయనా, నేను ఎలాంటి వాడు, నా హృదయం ఎలాంటిది నీకు తెలుసు నాయనా. నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. దేవుని స్తోత్రం. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించితివి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను పరీక్షిస్తున్నావు, నన్ను పరిశీలిస్తున్నావు. నీవు నన్ను పరిశీలించినప్పుడు నాయన నేను సువర్ణ వలె కనబడుతున్నాను, ఏ దోషము నాలో నీకు కనబడలేదు నాయన అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యములో వ్రాయబడిన మాట 32వ కీర్తనలో కూడా 2వ వచనములో అంటున్నాడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు, వాడు ధన్యుడని వాక్యములో వ్రాయబడింది. ఏమనందమ్మా వాక్యములో? యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు. దేవుని స్తోత్రం. ఆత్మలో కపటము లేనివాడు. ఒకప్పుడు నతనయేల్ని ఫిలిప్పు వాళ్ళు కలిసి నజరేతు నుంచి ఒక మంచిది ఒకటి వచ్చింది రా అని చెప్పేసి అని తీసుకొస్తుంటే, నజరేయుడైన యేసును చూపించినా తీసుకుని వస్తుంటే, దేవుని బిడ్డలారా, అతడు ఇంకా చాలా దూరముగా ఉంటుండగా నజరేయుడైన యేసు ఏమని చెప్తున్నాడండగా, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదు అన్నాడండి. యోహాను సువార్తలో 1వ అధ్యాయములో ఈ మాట 47వ వచనములో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ కపటము లేదు, మనిషి హృదయములో ఏ కపటము లేకుండా జీవించిన యెడల అతడు గారు ప్రత్యేకముగా తాను ఎదురు చూస్తున్న పరలోక రాజ్యములో ప్రవేశిస్తాడు. ఏమనందమ్మా? యేసు నతనయేలును చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇతని యందు ఏ కపటమును లేదు. అక్కడక్కడ భక్తులను అంటాడు, అతడు నా ఇల్లంతటిలో కూడా చాలా నమ్మకమైన వాడు, భూమి మీద ఉన్న మనుషులందరికీ మిక్కిలి సాత్వికుడు అని చెప్తాడు. అబ్రహామును గురించి ఏమని చెప్తాడంటే, అతడు నమ్మకమైన మనసు గలవాడు. అతడు యెహోషువ ఆ యొక్క నెహెమ్యా గ్రంథములో 9వ అధ్యాయం 8వ వచనములో అంటాడు, అతడు నమ్మకమైన మనసు గలవాడు. ఎందుకంటే మనము దేవుని యొద్ద ఎలా ఉన్నాము, మనలను పరిశీలిస్తున్నప్పుడు, ఆయన మనను పరీక్షిస్తున్నప్పుడు మనం ఎలా కనబడుతున్నాం, ప్రార్థనలో ఎలాగున్నాం, శుక్రవారం ఎలాగున్నాం, ఆదివారం ఎలాగున్నాం, కొన్ని సందర్భాల్లో ప్రార్థనా సహవాసానికి వచ్చేటప్పుడు ఎలాగున్నాం. ప్రభువా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నన్ను పరీక్షించి నువ్వు తెలుసుకొనగా నా హృదయములో ఏ దురాలోచనయు కనబడలేదు నాయన నీకు. దేవుడు ఈ సమయంలో మనలను పరీక్షిస్తే ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి. నీవైనా నేనైనా ఎవరైనా కావచ్చు, బిషప్లైనా కావచ్చు, రెవరెండ్లైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ దేవుడు మనలను పరీక్షిస్తున్నప్పుడు మన లోపల ఎలా ఉన్నాము, ఏ స్థితిలో ఉన్నాము ఒకసారి ఆలోచన చేయండి. భక్తులందరిని గురించి మాట్లాడుతున్నాడు. ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు నాకు ఏ కపటము లేనివాడండి. నతనయేలు అనే మాటకు అర్థం ఏంటంటే ఏ కపటము లేనివాడు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఎదిగేటప్పుడు స్త్రీలైనా పురుషులైనా నేను ఎలాగున్నాను, ఆత్మీయంగా నేను ఎలాగున్నాను. శారీరకంగా నువ్వు ధనవంతుడు కావచ్చు, శారీరకంగా అన్నీ ఉండవచ్చు, కానీ నీ లోపల ఏ ఆలోచనలు ఉన్నాయి, ఏ దురాలోచనలు ఉన్నాయి ఆయన పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. అలాంటి పరీక్షించేవాడు దుష్టులు సంఘానికి వెళ్ళరండి. దుష్టులు సంఘం అతనికి ఏటట అసహ్యం అని చెప్పి అన్నాడు కదా బైబిల్లో. ఈ విషయాలన్నీ కూడా బోధించడానికి దీనికి సమయం లేదు, కానీ నేను తీసిన రిఫరెన్స్లన్నీ కూడా దానికి సంబంధించిన రిఫరెన్స్ తీసి దాన్ని బోధిస్తూ ఉంటాను. అందుకొరకు దేవుని బిడ్డలారా, మనము కూడా ఆ యొక్క దావీదు నన్ను పరిశీలించి పరీక్షించి తెలుసుకొనగా నీకే దురాలోచనయు కనబడలేదు నాయన అనే చెప్పినట్లుగా చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ తలలు వంచి కండ్లు మూసుకోనండి. దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను పరీక్షిస్తే, నీ జీవితాన్ని నా జీవితాన్ని పరీక్షిస్తే ఏ దురాలోచనయు నీకు కనబడలేదని కీర్తనాకారుని దావీదు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలను పరీక్షించే దేవుడు, మనల్ని పరిశీలించే దేవుడు ఏ దురాలోచన లేదు. నతనయేలును గురించి చెప్తున్నాడు, ఇతను నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ దురాలోచనయు లేదు, నిజముగా ఇశ్రాయేలీయుడు. అలాగే దేవుని దగ్గర నీకు అలాంటి సాక్ష్యముతో ముందుకు సాగిపోయి ప్రభు రాకడలో ఆయన పిలిచినప్పుడు ఆ ఉన్నతమైన మహిమలోనికి చేరుదువుగాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంచిది. చక్కగా క్లుప్తంగా కీర్తన గ్రంథాన్ని మనం వివరించుకున్నాం. ఈరోజు చాలామంది.